ఘంటసాల కాంతికృష్ణ గారు, 100 గంధర్వుల జట్టు ఘంటసాల, వెరసి సుస్వరాల ఆయువు పట్టు ఘంటసాల అన్నాడు. మరి ఆ ఆయువు పట్టుతో మన ఆయుష్ పెరుగుతుంది. పవన్ గారు మధురగళ సంపన్నుడు, పద్మావతి గారు శ్రీ లక్ష్మీ గణపతి సాంస్కృతిక సంస్థ అధినేత్రి, ఓంకారరాజు గారు ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక వైభవం, ఒక ప్రాభవం, జగజ్జగీయమానం, జనామోదం, ఉధృతం, ఉన్నతం, ఉత్తమం, ఉత్కృష్టం, ఉదాత్తం. మీ అందరి చప్పట్లతో మా ఓంకారరాజు గారికి ఒక్కసారి జయోస్తు అంటూ ఈ గీతానికి స్వాగతం.
ఓకే, ఈ ఫాస్ట్ సాంగ్స్ మధ్యలో మరి మెలడీ సాంగ్ ఎలా వెళ్తుందో చూడాలి. చిరునవ్వులోని హాయి చిలికించనేటి రేయి,
ఈనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి.
చిరునవ్వులోని హాయి చిలికించనేటి రేయి,
ఈనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి. నెలరాజు సైగ చేసి వలరాజు తొంగి చూసి, నెలరాజు సైగ చేసి వలరాజు తొంగి చూసి,
నయనాల తారవీవే నా రాజహంసరావే. Any problem? ఏమైంది?
వాట్సాప్ బాగా వస్తున్న పాట.
అలనాటి గీతాలు ఆపాత మధురాలు నవపారిజాతాల్లాగా అందించే ప్రయత్నం చేస్తున్నారు గాయని గాయక శ్రేష్ఠులు. ప్రత్యేకంగా 70 దశకంలో ఘంటసాల మాస్టర్ ఆలపించినటువంటి విషాద గీతాలను, హుషారైన గీతాలని అందించడంలో సిద్ధహస్తుడు మా పవన్ గారు. మరి technical snag maybe they are again connecting. మిత్రులారా, ఈ సాంకేతికతల మధ్య అలనాటి మేటి ధాటి అయిన పోటీ లేని గీతాలను అందుకునే ప్రయత్నం చేస్తున్నారు గాయని గాయకులు. మంచి డెప్త్ ఉండే సాంగ్స్. అదేవిధంగా శ్రీకృష్ణ తులాభారం ఉంది. కొద్ది నిమిషాల్లో ఒక స్కిట్ కూడా వేయబోతున్నారు. పౌరాణిక అంశము నందితిమ్మన పారిజాతాపహరణం బేస్గా చేసినటువంటి శ్రీకృష్ణ తులాభారాన్ని వాళ్ళు ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు డాక్టర్ శూలపాణి గారు. కొన్ని గీతాల అనంతరం మరి ఈ గీతానికి మరి ఒకసారి స్వాగతం పలుకుతూ
అపవాద దూషితయైన కాంతను బాసి పతి కీర్తి పొందుట భావ్యమనుము. కౌసల్యాదిగా గల్గు అత్తలకేను కడు భక్తితో మ్రొక్కులిడితినను.
ఓకే, మరి మళ్ళీ గీతం.
చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి,
ఏనాడు లేని హాయి ఈనాడు కలిగినోయి.
చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి.
ఏనాడు లేని హాయి ఈనాడు కలిగినోయి.
మనసు.
నేను
మరి లవకుశలో అనే ఒక పద్యం విందాం. తెలుగు పద్యమా తెలుగు పద్యమా, తేనెల వానల తెలుగు పద్యమా, సృష్టి కాజ్యమా మ్రోగు వాద్యమా, అక్షరాల తొలి చినుకులలోగిలి కలము హలముగా సాగు సేద్యమా, చిలుక చేతగల చిలుకల కొలికి చిత్తగించిన నైవేద్యమా అన్నాడు. అమ్మవారికి అందించిన ఘనతర నైవేద్యమట తెలుగు పద్యం. అంత శిఖర సమానమైన ఒక చక్కటి పద్యాన్ని అందుకుంటున్నారు శ్రీ లక్ష్మీ గణపతి సాంస్కృతిక సేవా సంస్థ అధినేత్రి పద్మావతి గారు. ఈ టెక్నికల్ స్నాగ్ వాళ్ళు కవర్ చేసుకునేలోగా ఒక పద్యాన్ని విందాం. ఇది మన అదృష్టం. మీ అందరి చప్పట్ల మధ్య వారికి స్వాగతం.
అపవాద దూషితైన కాంతను బాసి పతి కీర్తి పొందుట భావ్యమనుము. కౌసల్యాదిగా గల్గు అత్తలకేను కడు భక్తితో మొక్కులిడితిననుము. తోడి కోడండు నా తోడి నేస్తము నుంచి కడసారి క్షేమమ్ము నడిగిననుము. చెలికత్తెయలు నన్ను పలుమారు తలపోసి ఎమ్ములింప నిరుపయోగమనుము. ప్రజలకిక మీద మోదమ్ము బడయుడనుము. పతిని ఎడబాసి, పతిని ఎడబాసి ఇక సీత బ్రతవదనుము. జన్మ జన్మములకు రామ సార్వభౌము, జన్మ జన్మములకు రామ సార్వభౌము, పరమ పావన భర్తగా భరతుడనుము.
ధన్యవాదాలు. తారస్థాయిలో గమక సంచార సమూహనం ఆ విద్వజన వైభవమైనటువంటి పద్యం. తరువాత గీతంగా చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే
ఆ పద్యాన్ని ఫాలో ఒకటి పాడినా.
అనే గీతాన్ని అందుకుంటున్నారు. వారికి స్వాగతం.
ఆ పాట పాడినప్పుడు లక్ష్మణుడు ప్రతిదినమేను తొల్దొల్త పాదములంటి నమస్కరించి నీ అతులితమైన దీవెనలంది చరుతు తదీయ భాగ్యమీ గతి ఎడమాయే ఇంకెప్పుడు గాంతు ఈ భవ పద పదముల్ నమశతములు చేతునమ్మా కడసారి గ్రహింపుము జానకీ సతీ, జానకీ సతీ.
హలో హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు